చాలా కీలకంగా ఉంటుందనేది ఇప్పుడు వారు అందె సత్యం గారు ఎగ్జాంపుల్ చెప్పినట్టుగా కృష్ణతేజాని కేరళ నుంచి తెచ్చుకున్నారు. ఎవరు కృష్ణతేజాని పవన్ కళ్యాణ్ గారు ఏం తెచ్చుకోలేదు, చంద్రబాబు నాయుడు గారే కృష్ణతేజాని చిలకలూరుపేటకు చెందినటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసి అప్పచెప్పాడు. అయ్యా ఈయన కొత్త, కాస్త రాజకీయాలకి నువ్వు కాస్త జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అప్పచెప్పాడు. సరే, ఏదేమైనా కలెక్టర్ల పాత్ర అద్భుతంగా ఉంటుంది అనే దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పుడు తొంభైవ సంవత్సరంలో విపరీతమైనటువంటి వరద వచ్చిందమ్మ. ఆ వరద దెబ్బకి పొలాలన్నీ కూడా మేట వేసిపోయింది. ఆ తొంభైలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మర్రి చెన్నారెడ్డి గారు అమెరికాలో ఉన్నారు. అప్పుడు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా అజయ్ కళ్ళం గారు ఉన్నారు. అజయ్ కళ్ళం గారు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఉండి, సార్ మీరు అమెరికాలో ఉన్నారు, వైద్య నిమిత్తం అమెరికా వెళ్ళున్నారు, మీకు కూతవేటు దూరంలోనే వరల్డ్ బ్యాంక్ కార్యాలయం ఉంటుంది, ఆ కార్యాలయం దగ్గరికి వెళ్ళి నేను మీకు ఇక్కడ ఉన్నటువంటి చిత్రాలు కొన్ని పంపిస్తాను, ఇక్కడ ఉన్నటువంటివన్నీ కూడా మీకు పంపిస్తాను, వాటి ద్వారా మీరు వాటిని అక్కడ సబ్మిట్ చేసి అక్కడ ఫండింగ్ తీసుకొని రండి సార్ అని చెప్పేసి చెప్తే మూడు వేల కోట్ల రూపాయలు, ఆ రోజుల్లో మూడు వేల కోట్లు అంటే మాటలు కాదమ్మా, మూడు వేల కోట్ల రూపాయలు ఫండింగ్ అనేది ఒక కలెక్టర్ యొక్క దూరదృష్టి వల్ల, ముందు చూపు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చింది. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఆ పూడికలు తీయటం కానివ్వండి, కాలువలు విస్తరించడం కానివ్వండి, అద్భుతంగా గోదావరి జిల్లాలో కార్యక్రమాలు చేయటం జరిగింది. కలెక్టర్ల యొక్క ప్రాశస్త్యం అంతా ఉంటుంది. కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి కలెక్టర్ల సమావేశంలో వాళ్ళకి దిశానిర్దేశం ఇయ్యకపోగా ఎజెండా లేని కార్యక్రమం లాగా చేశాడు. ఏకైక ఎజెండా గత ప్రభుత్వాన్ని తిట్టటం. గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని ఓడించారు కదా, మీకు అధికారం ఇచ్చింది గత ప్రభుత్వం బాగా చేయలేదని మీకు అధికారం ఇచ్చారు. మీరు ఏ చెప్పలేదు. ప్రధానంగా ఒక మాట అన్నారు, ఏమని అంటారు, గత ప్రభుత్వంలో డ్యామేజ్ సర్వనాశనం అయిపోయింది అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట ఏదన్నా సర్వనాశనం అయినా బాగుపడినా ఏ జరిగినా సరే దాంట్లో మేజర్ పాత్ర మీదే ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పరిపాలించిన వ్యక్తి మీరు.
పద్నాలుగు సంవత్సరాల పాటు పరిపాలించిన మీరు ఎక్కువ డ్యామేజ్ చేస్తారా? అంటే మీరు పద్నాలుగేళ్ల పాటు పరిపాలించి కూడా పేదలు ఉన్నారా? పద్నాలుగేళ్ల పాటు పరిపాలించి కూడా ఇళ్ల స్థలాలు అందుకోని వాళ్ళు ఉన్నారా? పద్నాలుగేళ్ల పాటు పరిపాలించి ఒక ఆసుపత్రి నిర్మించడం మీకు చేత కాలేదా? పదిహేడు ఆసుపత్రులను, ప్రభుత్వ ఆసుపత్రులను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే తీసుకురావాలా? ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్యామేజీ ఇమేజ్ దెబ్బతిన్నది? నెదర్లాండ్ ప్రభుత్వం మీరు చూశారో లేదన్నమ్మా, నిన్న ఇండియాకి టూరిస్టులు ఎవరైనా వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళొద్దు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, మనుషుల్ని కనపడ్డ వాళ్ళని కనపడ్డ చంపేస్తున్నారు, ఇది ఇమేజ్ దెబ్బతింటం అంటే. అదేవిధంగా బ్రిటిష్ పార్లమెంటులో కూడా ఒక ఎంపీ గారు నోటీస్ ఇచ్చారు. టిమ్స్ అనేటటువంటి ఎంపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విపరీతమైనటువంటి దురాగతాలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, పోలీసులందరూ కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు, పోలీసులను కూడా బెదిరిస్తున్నారు, పోలీసులను కూడా, ఎందుకంటే నిన్న కలెక్టర్ల సమావేశంలో కూడా ప్రస్తావించాడు ఆయన chandrababu naidu గారు, పోలీసుని చొక్కా పుచ్చుకున్నట్టుగా ఒక ఫోటో, ఫేక్ ఫోటో వేశారు అన్నారు. అసలు ఫేక్ చిరునామా chandrababu naidu గారు, ఫేక్ హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అరవై వేల కోట్ల రూపాయలు అవుతుంటేనే సంవత్సరానికి అంతకు మించి రెట్టింపిస్తాం లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఏ విధమైనటువంటి ఫేక్ హామీలు ఇచ్చి ఈ రోజున మీరు అర్థం చేసుకోవాలి, నేను ఒక్కొక్కటి ఇవ్వలేను అని చెప్పి చెప్పి నిన్న ఇవ్వలేననేది చాలా స్పష్టంగా ఒక విషయంలో చెప్పేశారు. ఏది ఇంటింటికి డోర్ డెలివరీ, సరుకుల డోర్ డెలివరీ కార్యక్రమం ప్రభుత్వానికి వృధా ఖర్చు ఇది, దీన్ని ఆపేయండి అని చెప్పేసి మేము ఆపేస్తున్నాం అని చెప్పేసి నిన్న చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పటమే కాకుండా ఆయన ఆయనేమో పవన్ కళ్యాణ్ పోగొట్టం, పవన్ కళ్యాణ్ ఏమో పవన్ కళ్యాణ్ గారేమో chandrababu naidu గారు నాకేమి తెలియదు, నేనన్నీ ఆయన అనుభవంతో నేర్చుకుంటాను. నీ పద్నాలుగేళ్ల పాటు పరిపాలించినప్పుడు ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయిన సంగతి చంద్ర పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? తెలియబట్టే కదా ఆయనకు వ్యతిరేకంగా నువ్వు పోటీ చేసింది. నీది అవినీతి పాలన అని చెప్పేసి. అసలు అవినీతి అనకుండా అయినటువంటి chandrababu naidu గారు.